పర్మనెంట్ ఉద్యోగాలు లేక భూములు పోయినా సరే కనీసం మాకు కూలి పనులు దొరికినాయి చాలని చెప్పని కాంట్రాక్ట్ కార్మికులు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా ఈ స్టీల్ ప్లాంట్ లో స్టీల్ ప్లాంట్ ని నమ్ముకొని స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడి వీళ్ళు వీళ్ళ కుటుంబాలు బతుకుతా ఉన్నాయి. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఆదేశాలతోటి కాంట్రాక్ట్ కార్మికులందరినీ తొలగించాలని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం తొలగింపులు మొదలుపెట్టింది. ఐదు వేల మంది పైబడి ఇప్పటికే తొలగించారు. ఇంకా రెండు వేల మందిని తొలగిస్తామని చెప్పని చెప్తా ఉన్నారు. ఈ తొలగింపులు ఒక పక్క చేస్తూనే రెండో పక్క మళ్ళీ కొత్త కార్మికులను ఐదు వందల మందిని పెట్టారు. పాత కార్మికులను బయట పెట్టి కొత్త కార్మికులను ఐదు వందల మందిని పెట్టారు. కార్మికులు తగ్గిస్తే స్టీల్ ప్లాంట్ నడపడం సాధ్యం కాదని ఇక్కడ యాజమాన్యానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ తెలుసు. అందుకే మొన్ననే కేబినెట్ లో ఏం చేశారనంటే ఎనిమిది గంటలు చేస్తే సరిపోదు పని, పన్నెండు గంటలు పని చేసుకోవచ్చు అని చెప్పని రాష్ట్ర కేబినెట్ కూడా ఆమోదించింది. ఇది మన స్టీల్ ప్లాంట్ లో మొన్న సమ్మెప్పుడే అమలు చేశారు. సమ్మె కాలంలో కొంతమంది డ్యూటీలకు వెళ్తే వాళ్ళందరితోటి పన్నెండు గంటలు పనులు చేయించారు. ఈ రోజున మళ్ళీ కొత్త వాళ్ళని జాయిన్ చేసుకుని పాత వాళ్ళని తీసేసి వాళ్ళతోటి కూడా పన్నెండు గంటలు పన్నెండు గంటలు పని చేయించుకొని పెట్టుబడిదారులకి లాభాలు, కాంట్రాక్ట్ కార్మికుడైనా పర్మనెంట్ కార్మికుడైనా సరే తొలగించాలంటే కొన్ని పద్ధతులు ఉన్నాయి. తొలగించిన ఏ కార్మికుడికి కూడా ఒక్కళ్ళు కూడా లెటర్ ఇవ్వాల. లెటర్ ఇవ్వకుండానే కాంట్రాక్టర్ కూడా తొలగించరా, కాంట్రాక్టర్ కూడా నేను తొలగిస్తున్నానని చెప్పి లెటర్ ఇవ్వాల. ఏ ఒక్కళ్ళు లెటర్ ఇవ్వాలా. వీళ్ళ చేతుల్లో కంప్యూటర్లు ఉన్నాయని చెప్పని గేట్ల దగ్గర బయోమెట్రిక్ లోపలికి వెళ్లకుండా బయోమెట్రిక్ ఆపేస్తా ఉన్నారు. బయోమెట్రిక్ ఆపేసి వీళ్ళని తొలగించడం అంటే చట్టాలని ఈ భూమి మీద ఉన్న కాంట్రాక్ట్ కార్మికులకు ఉన్న చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలను అమలు చేయకుండా వీళ్ళు దుర్మార్గంగా అక్రమంగా తొలగిస్తా ఉన్నారు. ఇవన్నీ ఇల్లీగల్, చట్ట వ్యతిరేకం. ఈ తొలగింపులు ఒక్కటి కూడా చెల్లదు. ఇది అందరికీ తెలుసు, పోలీసు వారికి తెలుసు, లేబర్ డిపార్ట్మెంట్ వారికి తెలుసు, తొలగిస్తున్న స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ కూడా తెలుసు. లేబర్ డిపార్ట్మెంట్ లో లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగారు ఏమని, నువ్వు తొలగించేటప్పుడు ఏదైనా పద్ధతి పాటించావా అని. లేదన్నారు. నువ్వు పద్ధతి పాటించకుండా ఎలా తొలగిస్తావు? అలా తొలగిస్తే నీ మీద కేసు అయ్యింది, నిన్ను లోపల పెట్టాల్సి ఉంటుందని చెప్పని లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్పారు.